కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? 2500 మహాలక్ష్మికి 2500 ఉంది. ఇక అత్త 2500 అనుకుంది, కోడలు 2500 అనుకుంది, వాళ్ళ బిడ్డ ఉంటే కూడా 18 ఏళ్ళు దాటితే 2500 అనుకుంది. అంటే ఇటువంటి హామీలన్నీ కూడా నగదు బదిలీ ఏవైతే రావాల్సినవి అంటే పెన్షన్ పెంచినాయి, ఇవ్వాల్సినవి చేయలేదు. 2500 పెంచి ఇవ్వాల్సింది చేయలేదు. రైతు బంధు పెంచి ఇవ్వాల్సింది ఇవ్వలేదు. అది కూడా కాదు, పోయినసారి కరోనా టైంలో రాష్ట్ర ప్రభుత్వానికి, కేసీఆర్ గారి ప్రభుత్వానికి 1,00,000 కోట్లు నష్టం జరిగినా కేసీఆర్ గారు ఆ కరోనా టైంలో రైతుల పక్షాన ఉండి 7,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరి రైతు బంధు ఇచ్చిండ్రు. కానీ ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 9వ తారీఖున ఆయన ఏదో కలొచ్చి నిజంగా ముఖ్యమంత్రి అయినట్టే డిసెంబర్ 9 నేను ఖచ్చితంగా మీకు రైతు బంధు పెంచి ఇస్తా అని చెప్పేసి ఆ రోజు ఆయన ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో, కనీసం కేసీఆర్ గారు ఇచ్చిన 10 ఎట్లయితే ఎకరానికి 5,000 ఏ విధంగా ఇచ్చేదో అది కూడా ఇవ్వలేని దుస్థితి ఎలా ఉందంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దారుణంగా ఉంది. వాళ్ళు ఇవ్వలేరు, చేయలేరు. అంటే నేనేమంటున్నా అంటే కరోనా లాంటి టైంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నయా పైసా లేకున్నా అప్పు తీసుకొచ్చి ప్రజల పక్షాన ఇచ్చిన గొప్ప మహానుభావుడు కేసీఆర్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ప్రజలు ఎంతో నమ్మకం పెట్టుకున్న తర్వాత వాళ్ళ కనీసం పాత తరహాలు ఇవ్వాల్సింది కూడా ఇవ్వలే. ఇవాళ పెన్షన్లు చూడండి, ఆల్రెడీ 3 నెలలు ఒక నెల పెన్షన్ ఎగరగొట్టింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అదొకటే కాదు, ఉద్యోగులకు ఉద్యోగస్తులకు 1వ తారీఖే మీకు జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఈ 3 నెలల్లో గమనించాల్సింది, ఈ 3 నెలల్లో మొదటి తారీఖు జీతం వేసిండ్రు కానీ డిఏలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది.
ముగ్గురు చూసినటువంటి వాళ్ళమే. వాళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ, ఇప్పుడున్నటువంటి బీజేపీ పార్టీ అభ్యర్థి కానీ వాళ్ళందరూ కూడా మరి అసమర్థులు అన్న విషయం అందరికీ తెలుసు. ఏ రోజు కూడా మరి కనిపించినటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా మళ్ళీ మరి బీఆర్ఎస్ పార్టీ విజయం, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండాని మహిబాద్ జిల్లాలో ఎగిరేస్తామని చెప్పేసి, మరి పార్లమెంట్లో ఎగిరేస్తామని చెప్పేసి ఆ నమ్మకం మాకుంది. ప్రజల మీద విశ్వాసం ఉంది. ఓడినా గెలిచినా ప్రజలలో ఉండేటువంటి పార్టీ, తెలంగాణ గొంతుకగా ప్రజల శ్రేయస్సును కోరుకునేటువంటి పార్టీ, 100% ప్రజల్లోనే ఉంటాం, ప్రజల్ని చైతన్యపరుస్తాం. భవిష్యత్తు కాలంలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అధికారం బెల్లం ఎక్కడ ఉంటున్నట్ట బెల్లం దగ్గరికి ఈగలు పోతాయి అన్నట్టుగా అధికారం వైపు ఎంతమంది పోయినప్పటికీ కూడా ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని మేము ఎజెండాగా ఎంపిక చేసుకొని ప్రజల్ని కలుపుకొని పెద్ద ఎత్తున మళ్ళీ ఉద్యమ బాట పడతామని చెప్పేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేంతవరకు కూడా ఇప్పుడు 100 రోజులు అయిపోయినట్టే. ఇక ఈ రోజుతో 100 రోజులు అయిపోయినట్టే. ఆ 100 రోజులు ఆ 9వ తారీఖు వాయిదా అయిపోయింది, ఇదంతా తునికాకుల వాయిదాలే ఉన్నట్టున్నాయి మొత్తం చూస్తూ ఉంటే. కాబట్టి ఇప్పుడు చేసేటువంటి కూడా వాళ్ళు ఇచ్చినటువంటి 6 హామీలలో కూడా ఏం చేసిర్రంటే వాళ్ళు ఆ 6 హామీలని కూడా ఏం చేసిర్రంటే ఉద్దెర బేరం ఉన్నాయే సావుకారు దగ్గర పోయి ఉద్దెర రాయిస్తాం కదా, మన ఖాతా రాయిస్తాం కదా, వాటిని మాత్రమే చేసిండు. నేను ఒకటే కోరుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుతా ఉన్నా సీఎం గారిని, ఏంటంటే ప్రధానంగా నీకు దమ్ముంటే అవ్వలకు అయ్యలకి 2000 రూపాయలు కలిపి 4000 రూపాయలు పింఛన్ తక్షణమే చూద్దాం మీకు చేతనైతే. లేదు అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 2500 ఇస్తామని చెప్పారు, భృతి ఇస్తామని చెప్పారు, నగదు ఇవ్వమని చెప్పండి చూద్దాం.
సందర్భంలో ఏదైతే చెప్పారో మళ్ళా కాంగ్రెస్ పార్టీ అంటూ వస్తే కరువు తాండవిస్తుంది, మీ గ్రామాల్లో ట్యాంకర్లు తిరుగుతాయి, మీ గ్రామాల్లో బోరింగ్లు మళ్ళా పాతపడ్డ బోరింగ్లు అన్నిటి కూడా మళ్ళీ రిపేర్ చేయాల్సి వస్తుంది, మీ గ్రామాల్లో ఉన్న కరెంటు తీగల మీద మళ్ళా మీరు బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ విషయాలు ఏదైతే చెప్పారో ఈరోజు అదే పరిస్థితి మనకి సాస్కరిస్తుంది. ఇక్కడ మన కళ్ళకు కనపడ్డట్టు కనపడుతుంది. ఏం చెప్పాడు ఎన్నికల ముందు? రైతు బంధు వేయొద్దు అని ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తే మేము రాగానే 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో వేస్తామని చెప్పారు. ఆ రోజు కేసీఆర్ గారు పెట్టినటువంటి 1,200 కోట్ల రూపాయలు రైతుల కోసం ఇస్తామన్న డబ్బులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల లోపులనే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఖర్చు కోసం ఎవరైతే పెట్టుబడి పెట్టినటువంటి ఈ రోజు మంత్రులుగా ఉన్నటువంటి నాయకులకి ఆ పెట్టుబడి తీర్చడం కోసం వారి యొక్క బిల్లుల్ని క్లియర్ చేశారు కాంట్రాక్టర్లకి.